ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. tatva Bharat స్వాగతం. భారత్ మాతకు జయం. సహోదరులారా, ఈరోజు మనం మన జీవితానికి ఉపయోగపడే అత్యంత ముఖ్యమైనటువంటి ఒక పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. పడిపోవడం మన తప్పు కాదు, కానీ పడినప్పుడు తిరిగి మనం లేవాలని ప్రయత్నం చేయకపోవడం మాత్రం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. జీవితం మనం ఎంచుకునే దాన్ని బట్టి మనకి మార్గాన్ని చూపిస్తుంది. నీవు ఓడిపోయినప్పుడు కానీ పడిపోయినప్పుడు కానీ నిరాశకు లోనై కిందకి కుంగిపోతే నీ జీవితం అంధకారమయమైపోతుంది. అదే భయపడకుండా భయాన్ని భయపెట్టేటువంటి ఆత్మవిశ్వాసంతో నీవు అడుగు ముందుకు వేస్తే జీవితంలో నీవు సాధించలేనిది ఏదీ లేదు. ఈ విషయాన్ని ఇరవై నాలుగు సంవత్సరాల యువతి ఈ మధ్యనే మనకి చేసి చూపించింది. ఒక సంవత్సరం క్రితం పారిస్ ఒలింపిక్స్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పారిస్ ఒలింపిక్స్లో ఆమె మొదటి రౌండ్ దాటకుండానే ఓటమితో వెనుదిరగాల్సి వచ్చింది. అంతవరకు ఆమె పడినటువంటి ప్రతి కష్టం ఆమె ఒక్కసారిగా శూన్యమైపోయినట్టుగా బాధపడిపోయింది. తీవ్రమైనటువంటి నిరాశకు లోనైపోయింది. మన గణేశుడు ఏ విధంగా ప్రపంచాన్నంతటినీ చుట్టి రావాలని తల్లిదండ్రులు ఆదేశించినప్పుడు తన వాహనం చూసి, తన శరీరాన్ని చూసి నిరాశకు లోనయ్యాడో అదేవిధంగా ఈమె కూడా నిరాశకు లోనయ్యింది. అయితే నిరాశ పడుతూ కూర్చోలేదు, తన లోపాలను సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టింది. ఒక్క సంవత్సరం తిరగకుండానే ప్రపంచ ఛాంపియన్గా గుబాలించింది. హర్యానాలో భివానీ గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి ఆ యువతి Jaismine Lamboria. ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల అద్భుతమైన రీచ్తో బాక్సింగ్ రంగంలో తిరిగిలేని ఆధిపత్యం సంపాదించడానికి కావలసిన హైటు ఆమె సొంతం. చాలా జాగ్రత్తగా ఆడుతూ కౌంటర్ అటాకింగ్ అనే పద్ధతిలో ఆమె ఛాంపియన్ అవడానికి ప్రయత్నం చేసింది. ఆ విధంగానే నేషనల్ ఛాంపియన్ అయ్యింది. మన ఆసియా కప్లో బ్రోంజ్ పథకం కూడా, కాంస్య పథకం కూడా గెలుచుకోవడం జరిగింది. అయితే ప్రపంచ ఛాంపియన్ కావడానికి అది సరిపోలేదు. ప్యారిస్ ఒలింపిక్స్లో ఓటమి ఎదురైపోయినప్పుడు ఆమె కుంగిపోయిన తనలోని లోపాలని గమనించుకుంది, తిరిగి లేచింది, కఠినమైనటువంటి శ్రమను చేసింది. ఇది మనం జాగ్రత్తగా గుర్తు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
మనం కూడా మన జీవితంలో ఓటమి ఎదురైపోయినప్పుడు మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ముందుగా మనం చాలామంది, మనలో చాలామంది విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వైఫల్యం చెందితే ఆ వైఫల్యతని ఎదుటి వాళ్ళ మీదకి నెట్టేయాలని చూస్తారు. ఎందుకంటే ఇది ఇలాగ ఉంది కాబట్టి నేను చేయలేకపోయాను, ఇది ఇలాంటి పొరపాటు జరిగింది కాబట్టి అరే నాకు అది వచ్చు కానీ అప్పుడు నేను చేయలేకపోయాను. ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ని ఎదుటి వాళ్ళ మీదకి తోసేయడం మనం అలవాటు చేసేసుకుంటాం. అయితే ఛాంపియన్స్ ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీదకి తన ప్రాబ్లం తోయడానికి చూడరు, తనలోని లోపాన్ని గమనించుకోవడం మీద దృష్టి పెడతారు. నిజాయితీగా తమ ఓటమిని ఒప్పుకుంటారు. ఎప్పుడైతే నిజాయితీగా నీ ఓటమిని నువ్వు అంగీకరించావో ఆత్మ విమర్శ మొదలవుతుంది. ఎప్పుడైతే ఆత్మ విమర్శ మొదలైందో నీ లోపాలను నువ్వు చూసుకోవడం మొదలు పెడతావు, నీ లోపాలని సరిదిద్దుకోవడం మీద దృష్టి పెడతావు. అవసరమైతే నువ్వు మారడానికైనా కూడా సిద్ధపడతావు. ఎప్పుడైతే మార్పు పరిస్థితులకు తగ్గట్టుగా మారడం అనేది నీకు అలవాటు అవుతుందో అప్పుడు ఖచ్చితంగా నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం పెరిగిందో నీవు ఖచ్చితంగా విజేతకు కావాల్సినటువంటి లక్షణాలని ఆపాదించుకున్నవాడు అవుతావు. మనలో చాలామంది ర్యాంక్స్ తెచ్చుకోవడంలో విఫలమైపోతారు. అదేవిధంగా ఎంసెట్లో ర్యాంక్ రాలేదనో, లేకపోతే ఐఐటిలో ర్యాంక్ రాలేదనో, జేఈలో ర్యాంక్ రాలేదనో, నీట్లో ర్యాంక్ రాలేదనో, లేదు టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేకపోయామేమో, ఇలాగ నిరాశకి లోనైపోతూ ఉంటాం. కానీ మనం గమనించుకోవాల్సింది, మనం ఇంకాస్త ప్రయత్నం చేసుంటే మనం గెలిచే వాళ్ళమేమో. సరిగ్గా ఈ అమ్మాయి అదే పని చేసింది. తను అగ్రెసివ్గా అటాక్ చేయలేదు, ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఆడుతూ కౌంటర్ అటాకింగ్ మీదే దృష్టి పెట్టింది. కానీ తనే ముందు అటాక్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. ఆ లోపాన్ని గమనించుకుంది, తన టైమింగ్ని సరిదిద్దుకుంది, డిస్టెన్స్ మెయింటైన్ చేయటం మీద దృష్టి పెట్టింది. ఫలితం రెండు వేల ఇరవై ఐదు బాక్సింగ్ ప్రపంచ కప్లో జూన్లో గెలుపొందింది, స్వర్ణ పతకం సంపాదించింది. ఇప్పుడు ప్రపంచ ఛాంపియన్గా మన ముందు నిలబడింది. లివర్పూల్లో జరిగినటువంటి, ఈ నెలలో లివర్పూల్లో జరిగినటువంటి ప్రపంచ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో దాంట్లో ఒలింపిక్ సిల్వర్ అంటే రజత పతక విజేత ఎవరైతే ఉందో జూలియాస్ జెరమెటా, ఆమె మీద తిరుగులేని ఆధిపత్యం కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి రౌండ్లో ఆమె ఓడిపోయింది, కానీ ఆమెలోని ఆమె హృదయంలోని ఆత్మవిశ్వాసం చెక్కు చెదరలేదు. ఒక్కసారిగా తన వ్యూహాన్ని మార్చుకుంది, అటాకింగ్ మోడ్లోకి మారిపోయింది. తిరిగి నాలుగు ఒకటితో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది. ప్రపంచ ఛాంపియన్గా మన ముందు అవతరించింది. దీనికి మీడియాతో ఆమె చెబుతున్నటువంటి ఆన్సర్ ఏమిటంటే, కనికరం లేని ఒక సంవత్సరం సాధన నన్ను ఛాంపియన్గా నిలబెట్టింది అని, దానికి దక్కినటువంటి బహుమానం ఇది అని, నన్ను నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇది అందించినటువంటి విజయం అని. మనం కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లలు మీరు ముఖ్యంగా జాగ్రత్తగా దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వైఫల్యం చెందడం అనేది కామన్. యూనిట్ టెస్ట్లో పోవచ్చు, క్వార్టర్లీలో పోవచ్చు, కానీ మనం నిరంతరం ప్రయత్నం చేస్తూ మనం పైకి ఎలాగ ఎదగాలి, మన లోపాలేంటి, మన చాప్టర్స్లో మనం ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నాం, అలాగే వ్యాపారవేత్తలు తమ వ్యూహాలు ఏంటి, తాము ఏ విధంగా బిజినెస్లో రాణించలేకపోతున్నారు, ఎక్కడ లోపం ఉంది, ఈ ఆత్మవిమర్శ మొదలుపెట్టుకుంటే మీరు ఖచ్చితంగా రాణించగలరు. ఉద్యోగస్తులు కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి దృష్టిలో పెట్టాలి. అంతేగాని ఒక రకమైనటువంటి మోడ్లో మనం ఉండిపోయి కొత్త మెలకువలు నేర్చుకోలేకపోతే కాలగర్భంలో కలిసిపోవడం మాత్రం ఖాయం. ఈ విధంగా మన Jaismine Lamboria ఏ విధంగా అయితే తన గెలుపు రేఖలను తన చేతితో తానే గీసుకుందో, గెలుపు రాతను తన నుదుటి మీద తనే రాసుకుందో, అదేవిధంగా మీరందరూ కూడా మీ గెలుపు రేఖల్ని మీరే రాసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నిసార్లు పడ్డామో మనం ముఖ్యం కాదు, పడిన ప్రతిసారి మనం ఎంత బాగా లేచామో అన్నదే ముఖ్యం. ఓటమి నిన్ను పలకరించినప్పుడు, నిరాశలోకి నీవు నెట్టివేయబడినప్పుడు నీ లోపాలను సరిదిద్దుకుని ప్రయత్నమనే తైలం దానిలో ఆ దీపపు ప్రమిదలో పోసి ఆత్మవిశ్వాసమనే ఒత్తిని గనక నీవు వెలిగిస్తే గెలుపు వెలుగు నిన్ను ఖచ్చితంగా నీ జీవితంలో ప్రసరించి తీరుతుంది.
జై హింద్, జై భారత్. ధన్యవాదాలు మిత్రులారా. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్స్ మాత్రం తప్పనిసరిగా చేయండి. ఈ వీడియోని మీ ఆప్తులకి, మీ మిత్రులకి అందరికీ కూడా, మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.